Good morning friends. బాగా ఏసీ స్పీడ్ పెంచుకొని ఉండటం వల్ల బాగా ఎండకున్నాం కదా ఇంతకుముందంతా, గొంతు నొప్పి, జలుబు అన్నీ వచ్చింది. అదే పనిగా ఏసీ వేసుకొని ఉండటం వల్ల. అదేం ఆపుకోవటం నాకు తెలియదు, ఇప్పుడు ఆపేసాను గట్టా కొట్ట. ఎక్స్ట్రా దుప్పటి ఇవ్వాలి కదా వాళ్ళు బెడ్షీట్కి, అది ఇప్పుడు వచ్చి ఇచ్చారు.
అయిపోయిన తర్వాత తెల్లారి.
అంతా అయిపోయిన తర్వాత ఇవాళ రూమ్ ఖాళీ చేస్తాం కదా, ఇప్పుడు వచ్చి ఇచ్చారు. ఇక్కడ తడవకొకరు ఐదు గంటలకు వచ్చి నిద్ర లేపారు, దుప్పట్లు మారుస్తామని ఒకరు. రాత్రి పన్నెండు గంటలకి అదండి, పన్నెండు గంటలకా పదకొండు గంటలకా, పదకొండు గంటలకు ఇంజక్షన్ చేసేదానికి ఒకరు. ఇట్లా డ్యూటీ ప్రకారం వస్తూ ఉంటారు.
అంటే వాళ్ళ డ్యూటీ ప్రకారం వాళ్ళు వస్తారయ్యా.
నేనేమో కింద తలుపు పక్కనే పనుకున్నా, అటు నిద్రపట్టడం, ఇటు తలుపు తట్టడం, ఇదే పని. అయితే పన్నెండు గంటల నుంచి మటుకు తెల్లారుజామున ఐదు గంటల దాకా పనుకొని ఇచ్చారండి. ఒక రకంగా నిద్ర అయితే పోయాను. ఏసీ వేసి చిన్నగా తెలుసుకుని ఏసీ అయిపోయాను. ఆ చల్లదనం అనే దెబ్బకి నాకు ఇదిగో మా ఇంటికాడ కూడా వేసుకుంటాం కానీ కొంచెం ఎక్కువ పెట్టేట్టుంది. నాకేమో తగ్గించుకోవడం అది తెలియలే, ఇక్కడ చూసుకోలేదు. మరి ఏదైతే నైట్ మోడల్ పెడితే అక్కడ ఫుల్గా వదిలారు.
మన ఇంటికాడ నైట్ మోడ్లో పెట్టుకుంటాము.
వదిలేరికి నాకు దెబ్బకి గొంతు నొప్పి, జలుబు అన్నీ వచ్చింది. నేనంటే మొన్న రేత్రి నిద్రలేదు కాబట్టి బాగా నిద్రపోయాను. మా ఆవిడ మొన్న రేత్రి అంతా
నాకు కూడా నిద్ర లేదు, నిద్ర పట్ల.
ఆమెకేమో నిద్రపట్ల,
ఇది నిన్న పొడిచారు కదా ఇక్కడ, ఇడంతా నొప్పిగా ఉంది.
ఆమెకేమో ఆ చెయ్యికి అది పెట్టేటప్పుడు క్యాన్ క్యాన్వా క్యాన్వానా అది అది పెట్టేటప్పుడు చెయ్యి అడ్జస్ట్ అది సక్కనంగా నరాన్ని కట్టుపొడిచి ఇటు పొడిచి ఆమె నొప్పిగా ఉండి ఆమె నిద్రపోలేదు. ఇది పరిస్థితి. ఉదయాన్నే ఐదు గంటలకు వచ్చి తలుపు తట్టి దుప్పట్లు మారుతూ ఉన్నారు.
నాకు కూడా అంగిలంతా మంట నొప్పి.
అదేంద్రా నాయన దుప్పట్లు ఇప్పుడు ఇస్తున్నావంటే, అయితే నీకు కింద మునుకున్నావు, నీకు దుప్పటి లేదా, కావాలంటే తీసుకొని ఇప్పుడు ఇస్తున్నాడు దుప్పటి. ఆ పిల్లోడు ఒక అబ్బాయి వచ్చాడు, అయితే ఇది తీసుకో ఇది తీసుకో అన్నాడు. నాకు నవ్వు వచ్చింది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇచ్చాడు దుప్ప ఎక్స్ట్రా. ఎట్లా మా అబ్బాయి రూమ్ నుంచి ఒక దుప్పటి కాబట్టి అది
ఇది మూడో రోజు కదా, మూడో రోజు.
కింద పనుకొని ఆ దుప్పటి మా అబ్బాయి ఇంటికి రూమ్ నుంచి ఒక దుప్పటి తెచ్చాడు. మేము ఇంటికి నుంచి పతరాటి దుప్పట్లో రెండో మూడు తెచ్చుకున్నాం. అవి తల కింద పెట్టుకొని పనుకున్నా. మొత్తానికైతే రూమ్ తీసుకోవడం వల్ల రాత్రి నిద్రపోయా. అయితే ఇక్కడ క్రమశిక్షణ
అంటే మనకి పొద్దుగూకులు ఇంకా లేచి మనం మనం ఉంటాయి కదా, సెక్యూర్ చేసుకోకుండా ప్రశాంతంగా పండుకొని నిద్రపోయాం.
లేకపోతే సంచులు సంచులు పడుకుని తిరుగుతూ ఉండాలి,
కానీ చెప్పులు తల కింద తడుగు తడుగుకుంటా ఉంటాం కదా.
తోముడుకుంటా తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు ఈ రూమ్ ఫ్లోర్ క్లీన్ చేసింది రెండుసార్లు చేశారు, బాగా చేసి నీట్గా చేస్తున్నారు. ఆ వాష్రూమ్లో బాత్రూంలో సౌండ్ ఉదయం రాలే, మళ్ళీ రాత్రి వచ్చింది. ఎందుకని అది అప్పుడప్పుడు వస్తుంది.
అది అంటే ఇంకా ఒక
పైన ఎవరైనా రూమ్లు ఖాళీ చేసినప్పుడు అవన్నీ శుభ్రంగా కడుగుతుంటారు కదా, అదేదో లిక్విడ్ వేస్తే దానివల్ల స్మెల్ వస్తుంటుంది. మళ్ళీ ఉదయం రాలా, రాత్రి వచ్చింది. ఆ దెబ్బకు నాకు ఆ వాసన,
రాత్రి అసలు ఆ వాసన నాకు కూడా
నాకు వాసనలకి ఎలర్జీ ఉంది, ఎలర్జీ.
బయటికి పరిగెత్తాలంతన్న భయం వేసింది. ఇంకా తక్కువ నిలబడ
అసలు ఆ వాసన నేను రూమ్ తీసుకునేటప్పుడు అదే వాసన వచ్చింది, రాత్రి అదే వాసన వచ్చింది, మళ్ళీ పొద్దున్నే రాలేదు. నేనైతే టవల్ అయితే మొహాన్ని నిండా కట్టుకొని పోయా, మొహం నిండా టవల్ కట్టుకొని పోయా పొద్దున. అది అట్ట కట్టుకోమని ఆగదు మరి. అది మరి ఎందుకనో వస్తుందో ఏమో తెలియదు మనకైతే. ఇవన్నీ పైపులు కనెక్షన్ కదా, రూమ్ రూమ్కి పైకి కిందకంతా బా బాత్రూమ్ పైపులు, లెట్రిన్ పైపులు.
ఏడేదైనా ఒక లీకేజ్ వచ్చినప్పుడు వచ్చేటట్టుందిలే వాసనలు.
విపరీతమైన స్మెల్ వచ్చింది. పొద్దుటికైతే రాలా. మా అమ్మాయికి ఉన్న ఎలర్జీకి అది చూస్తే ఆమె కూడా అసలు ఉండలేక ఊరికిపోతాను అనేది.
అమ్మాయి రాత్రి కాసేపు బయట ఉంది ఆ సమయంలో.
మా అమ్మాయి ఆ టైంలో బయట పోయి కూర్చొని ఉంది కాబట్టి సరిపోయింది. నాకే బా పొద్దున్నే ఖాళీ చేసిపోదాం రా అన్నట్టు అనిపించింది. మొత్తానికైతే రెండు రాత్రులు చేసాము. మరి ఈరోజు ఈరోజు మూడో రోజు డిశ్చార్జ్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఇవాళ మూడో రోజు అని చెప్పు.
ఈరోజు కానీ డిశ్చార్జ్ చేస్తే బతుకు జీవుడా అని వెళ్ళొచ్చు ఇంటికి. ఎందుకంటే హాస్పిటల్లో ఉండటం అనేది పేషెంట్ కన్నా పై వాళ్ళకి నరకం.
ప్రశాంతంగా ఇంటికి.
పేషెంట్ అయినా స్పృహలోకి వచ్చిన తర్వాత ఉండలేరు. ఎందుకంటే ఆ కరోనా టైంలో బాగా స్పృహ కోల్పోయినప్పుడు ఏడు ఎనిమిది ఏడు రోజులు ఉండాలి. ఏడు ఎనిమిదో రోజు స్పృహ వచ్చింది, తొమ్మిదో రోజు కల్లా బతిలాడుకొని బయటకు వచ్చేసాం. మమ్మల్ని ఎట్టగొట్టి పంపించండి మేము ఉండలేమని. అలా ఉంటుందన్నమాట. ఇది ఒక ఎంత మంచి రూమ్ తీసుకున్నా ఏం తీసుకున్నా హాస్పిటలే కదా. ఏ ఈ వాసనలు వస్తుంటాయి, వేసి కడుగుతుంటారు శుభ్రంగా, వాటి వల్ల స్మెల్స్ వస్తూ ఉంటాయి. ఇంజక్షన్ల వాసనలు కానీ ట్యాబ్లెట్ వాటి మెడిసిన్ వాసన ఎక్కువ వస్తుంటుంది.
పేషెంట్ పక్కన ఉండే వాళ్ళు కూడా పేషెంట్లు అయిపోతారు హాస్పిటల్కి వస్తే.
అవుతారు ఎక్కువ రోజులు ఉంటే. అది సంగతి. మీ అందరి అభిమానం వల్ల తొందరగా మేము స్పృహలోకి వచ్చి కోలుకొని ఈరోజు డిశ్చార్జ్ చేస్తాం ఆశిస్తున్నాం. అందరికి కూడా ధన్యవాదాలు. మాకు బాగా సపోర్ట్ చేసి లైవ్ చూసి వీడియో చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Thank you. ఇప్పుడైతే సమయం ఉదయం ఐదు అయింది. పోయి అయితే టీ తాగి రావాలి, పోయి కప్పు టీ తాగి వస్తా. బాయ్.